25వ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాటి ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులకు, అదేవిధంగా హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా AITUC Telangana రాష్ట్ర సమితి తరపున మీ అందరికీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా రోజు రోజు పోరాటాలు, ఉద్యమాలు చేసే మనం చర్చించుకునేటువంటి అంశాలు కూడా ఎట్లుంటాయంటే, కూర్చొని మనం భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తాం. ఈరోజు కనీసం ఏంటంటే కొద్దిగా రిలాక్స్ అయ్యి, <laughs> అంటే ఆలోచన కాదు, కొద్దిగా రిలాక్స్ అయ్యి కొద్దిగా మంచి వాతావరణంలో అందరం కలుసుకొని మాట్లాడుకుందామనే ఉద్దేశంతో ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, గత సంవత్సరం అన్ని కార్మిక సంఘాలు ఎవరి శక్తి కంటే మించి కూడా మనం పోరాటాలు, ఉద్యమాలు చేసినాం. మనం ప్రధానమైనటువంటి శత్రువు ఎవరో తెలుసు, మనం ఎవరి వల్ల ఇబ్బందులు, బాధలకు గురవుతున్నామో మనం కానీ ప్రజలు కానీ, దాని మీద మనం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా రాబో సంవత్సరంలో కూడా ఈ రోజు నుంచి మనం చేసేటువంటి పోరాటాలు కూడా మరింత ఒక ఏమంటారంటే దాన్ని సమర్థవంతంగా, తర్వాత బలోపేతమైనటువంటి పోరాటాలు, మిలిటెంట్ పోరాటాలు చేస్తే ఈ ప్రభుత్వాలకు మనం ఏమన్నా జర బెదిరించినట్టుంటుంది. ఈ ప్రభుత్వాలేమో మన యొక్క కార్మికుల సమస్యల్ని కానీ ప్రజల సమస్యల్ని కానీ పట్టించుకోకుండా రోజు రోజుకు ప్రజల్లో, కార్మికులలో విశ్వాసం సన్నగిల్లుతున్నది ఈ యొక్క ప్రభుత్వాల మీద. అందుకోసం ఏంటంటే మనమందరం రోజు మాట్లాడుకునేటువంటి విషయాలే కానీ మనం ఇక్కడ ఈ సందర్భంగా కనీసం ఈ కొత్త సంవత్సరంలో భవిష్యత్తులో తీసుకోపోయేటువంటి కార్యక్రమాలను ఏదైతే మనకు ఆల్ ఇండియా కాల్స్ ఇచ్చేటువంటి దాన్ని కానీ, లేకపోతే మనం కూడా ఇక్కడ స్వతంత్రంగా మనం చేసేటువంటి ఈ రాష్ట్రంలో కూడా చేసేటువంటి కార్యక్రమాలలో మనం పాల్గొనాలి. ఈ జాతీయ పిలుపులే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఏదైనా ఒక కార్యక్రమం తీసుకొని రాష్ట్రంలో కూడా మనం కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ, మీరందరూ మరి పిలువంగానే వచ్చినందుకు నా వైపు నుంచి రాష్ట్ర కార్యదర్శిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.